Madam, hydra musi ప్రక్షాళన అంటూ ప్రభుత్వం తెర మీదకి తీసుకొస్తా ఉంది, ఎట్లా చూస్తారు?
We welcome అండి. hydra ని welcome చేస్తాము, musi ప్రక్షాళనని welcome చేస్తాము. మాకేం అభ్యంతరం లేదు. మా మా ఇళ్ళ జోలికి రావద్దు, మా ఇళ్ళ జోలికి రావద్దు. మావి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కాదు, మేము రివర్ బెడ్లో కట్టుకున్నటువంటివి కాదు. మాకు అసలు రివర్కి మా ఇంటికి మా ఇళ్ళకి మా కాలనీలో ఉన్నటువంటి ఇళ్ళకి more than forty fifty feet distance ఉంది. And it's very deep. One river bed ఇక్కడ ఉండి ఈ పక్కనే ఇల్లు కట్టుకున్నామంటే there is some logic. River bed ఇక్కడ ఉంది, ఇల్లు ఇక్కడ ఉన్నారు. ఇంత హైట్లో సిక్స్టీ ఫీట్ డీప్ ఉన్నటువంటి musi నది పక్కన ఎత్తు మీద కట్టుకున్నటువంటి ఇంటికి మీరు musi బ్యూటిఫై చేయండి, we will welcome, we will cooperate. కానీ మా మా కన్స్ట్రక్షన్స్ కానీ మావన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని కానీ అనద్దు. Let the let there be a proper survey. ఎలాంటి ప్రాపర్ సర్వే? ఫిజికల్ సర్వే చేయమనండి.
అంటే ఇప్పుడు సర్వే చేయ చేయకుండానే ప్రభుత్వం
ఎక్కడా చేయలేదండి. మాకు వచ్చి ఇగో ఇక్కడ దాకా వెళ్ళిపోతుంది, అక్కడ దాకా వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇంకో క్వశ్చన్ మేము వేయకుండానే వాళ్ళు పారిపోయారు. ఇంకో క్వశ్చన్ ఎలా వస్తుంది, ఎంత, ఏంటి, ఎన్ని మీటర్లు, అది ఎవరు ఏం చెప్పలేదు. మేము ఇలా క్వశ్చన్ అడుగుతూనే ఉన్నాం, వాళ్ళు వెళ్ళిపోయారు. ఫిజికల్గా ఎవరు వచ్చి చేయలేదు, ప్రాపర్ గొలుసుల సర్వే చేయలేదు. ఇరిగేషన్ కెనాల్స్ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే మీరు కూడా వెళ్ళి అడగండి, ఒక నదికి కానీ ఒక కాలువకి కానీ ఫ్లో అనాలిసిస్ అనేటటువంటిది ఉంటుంది. అంటే యావరేజ్ ఫ్లో అనాలిసిస్ తీయగలుగుతారు, మంత్లీ ఫ్లో అనాలిసిస్ తీయగలుగుతారు, యాన్యువల్ అనాలిసిస్ తీయగలుగుతారు, రెయిన్ టైంలో తీయగలుగుతారు. ఇన్ని ఫ్లో అనాలిసిస్ చేయగలుగుతారు. గవర్నమెంట్ మీ చేతుల్లోనే ఉంది. గవర్నమెంట్ మేం కాదు కదా గవర్నమెంట్, గవర్నమెంట్ మీ చేతుల్లోనే ఉంది. చేయించండి. అక్కడ ఫ్లో ఎలా ఉందో చూడండి. ఆ ఫ్లో వలన మీ మిగిలిన వాటికి మేము మా బిల్డింగ్స్ ఏ విధంగా అబ్స్ట్రక్షన్ వస్తున్నాయో చెప్పండి. Educate us, we are ready to educate. అంతేకాని మీరు ఒక రెండు తాళ్ల ప్రమాణం కింద ఎక్కడో ఉన్నటువంటి దీనికి musi నదికి మేము ఎత్తు మీద కట్టుకున్నటువంటి musi నది musi నీళ్ళు వచ్చేస్తాయి, ఇది musi పాడైపోతుంది అనేటటువంటిది కరెక్ట్ కాదు.
Every document every document is legal. నాది సెకండ్ పర్చేస్, ఫస్ట్ పర్చేస్ కాదు. ఫస్ట్ పర్చేస్ అయితే ఓకే, ఎవరితో లంచాలు ఇచ్చారు, పర్మిషన్స్ తీసుకున్నారు అనడానికి. సెకండ్ పర్చేస్కి లంచాలు ఇచ్చుకునేటటువంటి ఇది ఉండదు కదా. ఆల్ లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, బ్యాంక్ లోన్స్ ఉన్నాయి కదా, ఇంకా లోన్స్ తెంపలేదు. నేను నా హార్డ్ ఎర్న్డ్ టెర్మినల్ బెనిఫిట్స్ అన్నీ కూడా నేను ఇంటి మీద పెట్టాను. నేను ఒక ఆఫీసర్గా నేను రిటైర్ అయ్యాను. హార్డ్ ఎర్న్డ్ అని నాకు ఎవ్వరు ఏ విధమైనటువంటి, నాకు గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ విధమైనటువంటిది రాదు. I'm not a social benefitary కాదు. ఇక్కడ నాకు వైట్ కార్డ్ లేదు, పోనీ అని ఈ బతుకమ్మ చీరలు రావు, ఇంకోటి రావు, ఓ బియ్యం రాదు, ఒక పంచదార రాదు, మా నాకేమీ రావు, సోషల్ బెనిఫిట్స్ ఏం రావు. I'm a tax payer.
మొత్తానికి ఏం చెప్తారు మేడం ప్రభుత్వానికి కానీ?
నేను ఒక్కటే చెప్తాను, బ్యూటిఫై చేయండి, ఏదైనా చేయండి beautification, not at the cost of our houses. We are ready to sacrifice our lives if if they are coming in in between. ఎందుకంటే నేను డెబ్బై ఏళ్ళదాన్ని, నేను మళ్ళీ ఇల్లు కట్టుకోలేను. revanth reddy గారు పది ఇల్లు కట్టుకోగలుగుతారు, నేను డెబ్బై ఏళ్ళదాన్ని, నేను మళ్ళీ ఇల్లు కట్టగలుగుతానా చెప్పండి మీరు? నేను కట్టగలుగుతానా? కష్టపడి ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత వచ్చినటువంటి బెనిఫిట్స్ అన్నీ అందులో పెట్టాను నేను. నాకు ఎవరైనా ఇచ్చారా? పోనీ అని నేను ఇంత ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, ఇంత ప్రాపర్టీ ట్యాక్స్, అన్ని రకాల ట్యాక్సులు కడుతున్నాను, నాకు గవర్నమెంట్ దగ్గర వస్తున్నటువంటి బెనిఫిటే ఉంది. ఒక పది పైసలు నాకు అయ్యో ఈ ఈ సోషల్ వెల్ఫేర్ స్కీమ్ మీకు అప్లై చేసావు అని చెప్పడానికి నాకు ఏ వెల్ఫేర్ స్కీమ్ అప్లై చేయలేదు. కష్టపడి కట్టుకున్నటువంటిది ఇదంతా కూడా. పిల్లల్ని వదులుకుని ఇంట్లో ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ అప్పుడు ఎక్కడున్నాయండి? ముప్పై ఏళ్ళ నలభై ఏళ్ల క్రితం ఇమాజిన్ చేయండి, ఒక చంకలో పిల్లని ఇంకో చంకలో బుట్టలు ఇవన్నీ పట్టుకుని బస్సులు ఎక్కి కిందకి దిగుతూ కష్టపడి సంపాదించిన డబ్బులండి, ఎవరు ఇచ్చింది కాదు. మీ పిల్లలు మిమ్మల్ని అందరినీ కూడా నేను బ్లెస్ చేస్తాను. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాను, ఈవెన్ revanth reddy ని కూడా నేను బ్లెస్ చేస్తాను. బాగుండు, మంచి చెయ్యి, మంచి పేరు తెచ్చుకో, పది పది ట్రిప్పులు రా నువ్వు, నాకు నో ప్రాబ్లం, కానీ not at the cost of our house. మా మాకు తిండి పోవటం లేదు, నిద్ర రావటం లేదు, మాకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయంటే మళ్ళీ మా డబ్బులే పెట్టుకుని మేము హాస్పిటల్ అవ్వాలి. కానీ మాకు ఎవరైనా గవర్నమెంట్ దగ్గర నుంచి ఇంత సహాయం వస్తుంది? మాకేమైనా ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయా? మా డబ్బులు పెట్టుకుని మేము మళ్ళీ హాస్పిటలైజ్ అవ్వాలి. మీరు గవర్నమెంట్ తరఫు నుంచి ఈ బెనిఫిట్ ఇస్తున్నావు, నువ్వు హాస్పిటలైజ్ అయితే అనేటటువంటిది కూడా నాకేం లేదు. ఇట్లాంటి దానికి why you are troubling the persons who have all legal documents? మేము legal documents, we we will fight it out. We don't mind, we will not step down.
మావన్నీ లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. హార్డ్ అండ్ మనీ, చిన్న చితగా కాదు. ఏదో ఇవాళ చీర మార్చేసుకుందాం బాగాలేదంటే ఇంకో చీర కొనుక్కోవడానికి. ఇల్లు మా మిడిల్ క్లాస్ వాళ్ళకి లైఫ్ టైం అచీవ్మెంట్ అంటే ఒక ఇల్లు కట్టి చూస్తేనే మాకు చాలు, చాలా గొప్ప మాకు. This is what I want to say.